టీవైజేఎఫ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్రావు శనివారం సంగారెడ్డి జిల్లా టీవైజేఎఫ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్రావు జన్మదినాన్ని పురస్కరించుకుని శనివారం సంగారెడ్డి జిల్లా యూనియన్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు జర్నలిస్టులు ఘనంగా నిర్వహించారు. ఈ యూనియన్ జర్నలిస్టుల నాయకుల సభ్యులు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులచే జన్మదిన కేకులను కట్ చేయించి జితేందర్రావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే శ్రీ చాముండేశ్వరి ఆలయాల్లో ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని పూజలు నిర్వహించారు. యూనియన్ ఆధ్వర్యంలో ఆయన జన్మదిన వేడుకలను జర్నలిస్టులు ఘనంగా నిర్వహించారు. ఆ యూనియన్ జర్నలిస్ట్ నాయకులు సభ్యులు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులచే జన్మదిన కేక్ను కట్ చేయించి జితేంద్రరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఆయా ఆలయాలలో ఆయన ఆరోగ్యాలతో ఉండాలని పూజలు నిర్వహించారు.
జితేందర్ రావు ఇప్పుడు పుట్టిందినమ్మా?
జితేందర్ రావు. ఈరోజు జన్మదినం.
ఎన్నోది?
అంత ఐడియా లేదు. ఐడియా లేదు.
జన్మదిన మహోత్సవం శుభం భూయాత్. ఇగో ఇది ఆయన పేరు మీద నీకు ప్రసాదం ఇస్తున్నా. నువ్వు ఇక్కడ చేసినావు కదా, నువ్వు దీనికి అర్హుడవు కనుక నీ ప్రసాదం ఆయన.
Telangana youth journalist federation రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్ రావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా జర్నలిస్టులంతా ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ప్రతి మండలంలో, అదేవిధంగా కాన్స్టిట్యున్సీల్లో, నియోజకవర్గాల కేంద్రాలలో, పాఠశాలలో విద్యార్థులచే, చిన్నారులచే కేకులు కట్ చేయించడము, ఆయనతో అదేవిధంగా ఆలయాలలో పూజలు చేయించడము, అన్నదాన కార్యక్రమాలు చేయించడము, ఈ విధంగా చేస్తూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే ఆందోల్ జోగిపేటకు సంబంధించిన విలేకరులు, యూనియన్ నాయకులు, సభ్యులందరూ కలిసి జోగిపేటకు సమీపంలో ఉన్న చాముండేశ్వరి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ విలేకరులకు అండగా నిలవాలని చెప్పేసి ఆ అమ్మవారిని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అనాథ ఆశ్రమంలో వారికి అనాథలకు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించి శభాష్ అనిపించుకున్న ఈ జర్నలిస్టు మిత్రులందరికీ నేను మా యూనియన్ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అయిపోయిందా?
అర్థం మాతున్న కూరగాయలు వేస్తే మాతున్న అటువంటి తర్వాత ఉన్నాయన్న తర్వాత ఇస్తాను. ఉంది కదా, పెట్టుకోండి. వాటి ముఖం ఇక్కడ చేస్తున్నారు, అక్కడ తీసుకోపోయి రాజా ఆయన దగ్గర పెట్టు. నీళ్ళు పోసారు కదా.
అన్నం మీద పోయి కొంచెము కొంచెం పోయి, తక్కువ పోయి, కూరలు ఎక్కువ తింటారు వాళ్ళు. అందరికి ముట్టుకుంటు మనం వండిన వస్తువులు అన్నీ వచ్చినాయి. కొంచెం మంచిగా వస్తుందా?
బయట పనులు అన్నీ అయిపోవు. ఇట్లా పడ్డదేం రా.
పక్కకి పెట్టుకో. అన్నీ మళ్ళీ అందరికి అందినాయా చూడు. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ గురవే మంగళం సాద్గురవే మంగళం నా మంగళం నాకార మంగళం నాద బిందు కళాతీత గురవే మంగళం సాద్గురవే మంగళం మా మంగళం మాకార మంగళం మహాదేవతానయాద గురవే మంగళం సాద్గురవే మంగళం శ్రీమంగళం శ్రీకార మంగళం సిద్ధ బుద్ధి స్వరూపతాన గురవే మంగళం సాద్గురవే మంగళం మా మంగళం వాకార మంగళం బాధ భేద మారతానే గురవే మంగళం సాద్గురవే మంగళం యా మంగళం యాకార మంగళం ఎల్ల వస్తు స్వరూపతానే గురవే మంగళం సాద్గురవే మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ గురవే మంగళం సాద్గురవే మంగళం. నీలమేఘ శ్యామ కృష్ణ నిత్య జగన్మోహ కృష్ణ బాలగోపాల కృష్ణ భవ్య మంగళం వేణుగానలోల కృష్ణ వేదాంత వేద్య కృష్ణ భాను సంకాశ కృష్ణ పాహి మంగళం భక్త జనోద్ధార కృష్ణ పరమ దయాలోల భక్త జనోద్ధార కృష్ణ పరమ దయాలోల ముక్తి సంధాత కృష్ణమూర్తి మంగళం ముక్తి సంధాత కృష్ణమూర్తి మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. హలో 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 అందరికీ అందరు తీసుకోండి. హలో కళ్యాణ్, అది మనం తోలిచ్చిన ఆలోచన మంగళది అది చూసుకొని ఎన్ని పైసలు అయితే ఏం సంగతి మళ్ళీ మళ్ళీ రమ్మని వాళ్ళకు అర్ధగంట అయితే వస్తాడా? అలాగే చెప్పు, మళ్ళీ మళ్ళీ రమ్మని.
జితేంద్రనామస్య దామినీరధర్మస్య సపుత్రస్య సర్వైక్నామస్య ఉదయనామస్య ఉద్భవనామస్య సపుత్రస్య సభాత్మస్య క్షేమస్థైర్య ధైర్య ధైర్య భయాభావ్య ఐశ్వర్యాభిరార్థాం నీరాధాం భక్తయామి కళ్యాణీం నవరాం నవరేంద్రత్యావనాత్మకాం భయరామకాం భయరాత్మం భయ. అక్కడ వరకు ఎందుకు అందరికి మాదిరిగా ఫోను రిపోర్టర్ అంటే నువ్వు అమ్మవారు ఫోటో తీసుకోవాలి, మేడం
నడుస్తుంది.
ఎందుకంటే అక్కడ ఇబ్బంది అయితే ధరుస్తారు. మా సమస్య మీరు అర్థం చేసుకోవాలి. విలేకరంటే అమ్మవారు.